ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి like, share and subscribe please, so that the word of God may go to many young people. యవన బిళ్ళారా, మరో పర్యాయము దేవుని వాక్యాన్ని మీకు బోధించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప కృపకే వందనాలు. గతించిన సారి దేవునికి దూరంగా వెళ్ళిపోవటం ద్వారా కలిగే నష్టము, కలిగే కష్టాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. ఈసారి దేవుని వాక్యాన్ని దేవునికి దగ్గరగా రావడం ద్వారా కలిగే లాభాల్ని ఇదన మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొట్టమొదటిగా యవన బిడలంగా మనము దేవునికి దగ్గరగా రావాలి అంటే దేవుని వాక్యానికి దగ్గర రావాలి. ఏ వ్యక్తి అయితే దేవుని వాక్యానికి దగ్గర వస్తాడో ఆ వ్యక్తి దేవుని ఆత్మ ఆ వ్యక్తి జీవితంలో పనిచేస్తాడు. So spirit will only work when there is the word of God. దేవుని వాక్యము లేకపోయినట్లయితే దేవుని ఆత్మ పని చేయలేదు. దేవుని ఆత్మ మన జీవితంలో పనిచేయాలి అంటే దేవుని వాక్యం చాలా అవసరం. తొలి సంఘంలో గమనించండి, పెంతెకోస్తు దినాన పేతురు లేచి నిలుచొని దేవుని వాక్యాన్ని యోవేలు గ్రంథంలో నుంచి, దేవుని వాక్యాన్ని కీర్తన గ్రంథంలో నుంచి ఎప్పుడైతే బోధించాడో పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తి జీవితంలో, వారి జీవితంలో క్రాషింగ్గా రాగలిగాడు, పవర్ఫుల్గా రాగలిగాడు. దేవుని శక్తి, పరిశుద్ధాత్మ దేవుని శక్తి వారి జీవితంలోకి రాగలిగాడు. సో దేవుని వాక్యము ఎప్పుడైతే ఒక వ్యక్తి దగ్గరికి వస్తుందో పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడే వారి జీవితంలో పనిచేస్తాడన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. సో ఇది నువ్వు దేవుని దగ్గరికి రావాలి అంటే దేవుని వాక్యం దగ్గరికి రావాలి. దేవుని వాక్యం దగ్గరికి రావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోకి దిగి వస్తాడన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇది మనం యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో నుంచి ఒకే ఒక వచనం చదువుకుందాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ఎంత చక్కని మాట. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లు అంటున్నాడు. దేవుని బిడ్డలమైన మనము దేవుని వాక్యం దగ్గరికి ఎప్పుడైతే మనం వస్తామో పరిశుద్ధాత్మ దేవుడు అదే క్షణం మన జీవితంలోకి వచ్చి మన జీవితానికి గొప్ప వెలుగును కలగజేస్తాడు, గొప్ప మరి జ్ఞానోదయాన్ని మనకు కలగజేస్తాడు. సో ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుని వాక్యం చెంతకు వస్తాడో, పరిశుద్ధాత్మ దేవుని దగ్గర మరి శక్తిని పొందుకుంటాడో, God will bless him. చూడండి, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. దేవుని వెలుగు, దేవుని మహిమ నీ మీద ప్రకాశిస్తాడు. ఇదే అధ్యాయం పంతొమ్మిది వచనంలోకి మనం వచ్చినట్లయితే, నీ సూర్యుడు ఇకను అస్తమించడు, నీ చంద్రుడు ఇక క్షీణించడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమగును. చూసారా, నీ దుఃఖ దినములు సమాప్తి కావాలంటే నీవు దేవుని వాక్యం దగ్గరికి రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని తీసుకొని నీ జీవితంలో గొప్ప వెలుగును కలుగజేస్తాడు. ఎప్పుడైతే ఆయన వెలుగు నీ మీదకి వస్తుందో ఆయన మహిమ కూడా నీ మీద ఉంటుంది. రెండు పదాలు అక్కడ రా, నీకు వెలుగు వచ్చి ఉన్నది, రెండోది యెహోవా మహిమ నీ మీద ఉదయించి. ఎప్పుడైతే you come to the word, the Spirit will work in your life and it will bring great blessing. నీ జీవితంలోకి గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు తీసుకొస్తాడు. ఎలాంటి ఆశీర్వాదం తీసుకొస్తాడు చూడండి, రెండవ వచనంలో చీకటి అంతా ఇక ఉండదు. చూడుము, భూమిని చీకటి కమ్మినది, కటిక చీకటి జనములను కమ్మినది, ఇక యెహోవా నీ మీద ఉదయిస్తాడు. లోకమంతా చీకటితో నిండింది, కానీ నీ మీద మాత్రము the light of God will flow, the power of the Spirit of God will flow in your life, the blessing will flow from God. మొదటిది చీకటి పారద్రోలబడతాయి. మూడవ వచనంలో జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. అందరూ నీవు నీ దగ్గరకు వస్తారు. You will become a great leader. వారి జీవితాలకు ఒక నాయకునిగా నీవు నిలబడతావు. నాలుగో వచనంలో కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ వద్దకు వచ్చుచున్నారు. అనేకులు నీ దగ్గరకు వస్తారు. నీకు తెలియని వారు కూడా నీ యొక్క నీడలో బ్రతకడానికి, నీ ఆలోచన విధానం నేర్చుకోవడానికి, నీ త్రోవల్లోకి రావడానికి ఇష్టపడతారు. అంతేకాదు, ఐదవ వచనంలో నీ నీవు చూచుచూ ప్రకాశిస్తావు, నీ గుండె కొట్టుకొని ఉప్పొంగుతుంది. You will rejoice. నిన్ను చూసి నీకే ఆనందం కలుగుతుంది, గొప్ప ఆనందాన్ని కలుగుతుంది. అండ్ ఫైనల్గా జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వస్తుంది. ఇలాంటి గొప్ప దీవెన నీకు కావాలన్నా నీ వాక్యం చెంతకురా. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల నీ జీవితంలో కలుగుతుంది, గొప్ప ఆశీర్వాదం నీకు కలుగుతుంది. దాని ద్వారా కలిగేది చీకట్లు పారద్రోలబడతాయి, అనేకులు నీ దగ్గరకు వస్తారు. You will become a great leader, you will excel in all your life. And అల్టిమేట్గా నీ జీవితం అనేకులకు దీవెనదాయకంగా ఉంటుంది, అనేకులకు ఆశదాయకంగా ఉంటుంది. అండ్ ఫైనల్గా you will always worship him. ఆయన స్తుతిస్తావు, ఆయన ఆరాధిస్తావు. ఆరో వచనంలోని చివరి లైన్, యెహోవా స్తోత్రములు ప్రకటించెదరు. కనుక ఇట్టి దీవెన నీ జీవితంలో కావాలన్నా దేవుని వాక్యం చెంతకు రా. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు తీసుకొస్తాడు. వాక్యం ఎంత విలువైందో తెలుసా? కీర్తన గ్రంథకర్త అంటాడు, యెహోవా వాక్యమందు దివారాత్రులు ధ్యానించేవాడు దాన్ని వాడు లోతుగా నాటపడతాడు, ఎత్తునకు పెరుగుతాడు, విశాలంగా వాని చెట్టు ఉంటుంది, అనేక ఆకులతో నింపబడతాయి, ఫలాల వెంట ఫలాలు ఉంటాయి, వాని ఫలాలు ఎన్నడూ కూడా ఆగిపోవు. ఎందుకంటే ఆ వ్యక్తి దేవుని చెంతకు రాగలేడు. ఇది నువ్వు కూడా దేవుని చెంతకు రా. ప్రభు నిశ్చయంగా నిన్ను దీవించి, నిశ్చయంగా ఆశీర్వదించి నేను ఫలవంతపు ఫలభరితపు అనుభవాల్లోకి ప్రభు తీసుకుని వస్తా. ప్రార్థన చేసుకుందామా? నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, నిండారుగా నీ ప్రజల్ని దీవించండి. ఎవరైతే నీ చెంతకు వస్తారో వారికి కావాల్సిన సమృద్ధి అయిన జీవాన్ని వారికి దయచేయండి. నువ్వు వాక్యం చెంతకు నడిపించండి, గొప్ప వెలుగును వారికి అందించండి. యేసునామం ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.